ఓం నమో భగవతే వాసుదేవాయ. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. ఈ శ్లోకంలో భగవానుడు వైశ్వానరుడు అనే జఠరాగ్ని రూపంలో ఉండి శరీరాన్ని మనం తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేసి శక్తిని ఆరోగ్యాన్ని ఇస్తున్నాడని తెలుస్తున్నది. కావున పంటలను అభివృద్ధి చేయడము, శరీర పోషణ, శరీర నిర్మాత అంతా కూడా భగవంతుడేనని ఈ శ్లోకం ద్వారా తెలుసుకోవాలను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అని భగవానుడు చెప్పాడు. కాబట్టి మనం ఆహారం తినేటప్పుడు తినబోయే ఆహారాన్ని కొంత భాగము జీవులకి, ప్రతి జీవిలో భగవంతుడు నేను ఆత్మరూపంలో ఉన్నాను అని చెప్పినాడు. కావున మనం ప్రతి జీవికి కొంత ఆహారాన్ని పెట్టి ఆ తర్వాత మనం ఆహారం భుజించాలని భగవద్గీత స్పష్టం చేయుచున్నది. నాలుగు రకాల ఆహారాన్ని ఆత్మరూపంలో భగవానుడు పచనము చేయుచు మనకు శక్తిని వృద్ధిని ఇస్తున్నాడు. ఒకటి భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోష్యము. భక్ష్యము అంటే పండ్లతో లాగి తిను పదార్థములు. అదేవిధంగా భోజ్యము అంటే మెత్తగా నమిలి మింగేటువంటి పదార్థములు, అన్నము మొదలైనవి. చోష్యము అంటే జుర్రుకునే పదార్థములు, చారు, మజ్జిగ అలాంటివి. లేహ్యము అంటే నాలుగుతో రుచి చూసే పదార్థములు, పచ్చడి మొదలైనవి. ఇటువంటి ఆహారాలన్నీ కూడా పచామ్యన్నం చతుర్విధం అంటే ఈ నాలుగు రకాల ఆహారాలని నేనే జీర్ణం చేస్తున్నానని ఈ శ్లోకం ద్వారా భగవానుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి న్యాయార్జితమైనటువంటి శుద్ధ శాకాహారాన్ని భుజించాలని ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తున్నది. అధర్మంగా సంపాదించిన ధనంతో పంచభక్ష్య పరమాన్నాలు తింటుకంటే ధర్మంగా సంపాదించిన ధనంతో అంబలి దాగుటయే మంచిదని ఈ శ్లోకం స్పష్టం చేస్తున్నది. కాబట్టి ఆహారం విషయంలో జనులు బహు జాగరూకులై ఉండాలని భగవద్గీత తెలియచేస్తుంది. దైవభావన లేకుండా తినే ఆహారము అపవిత్రంగా మారుతుందని తెలియజేసినందువల్ల మనం దైవభావనతో ఆహారాన్ని తినాలి. 4వ అధ్యాయం జ్ఞానయోగంలో 24వ శ్లోకం పఠించి ఆ తర్వాత ఆహారాన్ని తిన్నప్పుడు అది పరమ పవిత్రంగా మారుతుంది. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అనే శ్లోకాన్ని ఆహారం తినడానికి ముందు చెప్పుకొని ఆహారంపై నీళ్లు జల్లుకొని ఆమైన ఆ ఆహారాన్ని దైవభావంతో గనక భుజించిన ఎడల సంపూర్ణ ఆరోగ్యము, శక్తి, ఆయుస్సు కలుగుతుందని భగవద్గీతలో చెప్పబడినది. ఓం నమో భగవతే వాసుదేవాయ.